ముందుగా మీడియా వాళ్లకు నా నమస్కారములు. నా పేరు పెనుబాల విజయ్ కుమార్. నా పేరు పెనుబాల విజయ్ కుమార్. ముందుగా మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, గత ఆరున్నర సంవత్సరం నుంచి కడప కెథోలికా డయాసిస్కు పీఠాధిపతులు లేరు. కావున ఆయన గాలిబాలి అనేసి ఆయన నెల్లూరు గుంటూరు బిషప్ గారు, ఆయన మన కడపకు పోపు గారు అడ్మినిస్ట్రేటివ్ అపోస్తలిక బిషప్ బిషప్గా నిర్ణయించినారు. ఆయన మంచి పరిపాలన చేసినాడు. దాదాపు తొంభై ఏండ్లు వరకు ఆయనకు వయసున్నా కానీ ఆయన ఎంత కడప డయాసిస్ను ఎల్లవేళలా కాపాడుతూ అటు ప్రీస్టలను, సిస్టర్లను, అట్లు పేద ప్రజలను, అట్లా డయాసిస్ను, కడప కథోలికా డయాసిస్ను కాపాడుతూ ఎంతో చేసినారు. దీన్ని గమనించి కడప క్యాథలిక్ డయాసిస్కు నూతన బిషపుగా రోములో ఉన్నటువంటి ఫ్రాన్సిస్ పోపు గారు సాగినాల ప్రకాష్ గారు అనే వారిని, ఆయన నేటివ్ కడప జిల్లానే, ఆయనను బిషప్గా ఎన్నుకోవడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. కావున కడప డయాసిస్ నుంచి దాదాపు నలుగురు బిషపులు అయినారు. వాళ్ళు ఎవరంటే, first of all M D Prakash, second ఇప్పుడు పోపు దూతగా ఉన్నటువంటి ఎమాన్సియన్సీ కార్డినల్ పూలా అంతోని గారు, మూడవవారు ఇప్పుడు ఈరోజు వన్ ఇయరు రజతోత్సవం జరుపుకుంటున్న సగిలి ప్రకాష్ గారు, ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఖమ్మం బిషప్. ఇంకా ఆ తర్వాత సాగినాల ప్రకాష్ గారు పోపు గారు ఎన్నుకోవడం జరిగింది. దీనికి ప్రపంచంలో ఉన్న కెథోలిక్ దేశాలు, కెథోలిక్ బిషప్లు, కెథోలిక్ ప్రజలు, కెథోలిక్ మఠకన్యలు, కెథోలిక్ ఫాదర్సు ఎంతో సంతోషం వ్యక్తం చేసినారు. కాబట్టి ఈ దినము సాగినాల ప్రకాష్ గారికి కడప నాలుగు నాలుగు అంటే ఇంకా ఎంతమందో బిషపులు ఉన్నారు. కడప జిల్లా బిషపులుగా నాలుగో వారు అయినందులకు వారికి కృతజ్ఞతలు. యావత్ ప్రపంచ దేశాల నుంచి వచ్చిన డెలిగేట్స్ కానీ, బిషపులు కానీ, ఫాదర్సు కానీ, మఠగల్లలు కానీ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు ఘనముగా ఆయన పట్టాభిషేకం జరిగింది. ఆ పట్టాభిషేకం నాకు పోపు దూతగా వచ్చినటువంటి కార్డినల్ పూల అంతోని గారు ఆయనకు పట్టాభిషేకం చేయడం జరిగింది. మరి ఇండియాలో నుంచి ప్రతి ఒక్క దేశానికి నున్సియో అని ఉంటారు. అలాగనే నున్సియో గారు వారు వచ్చినారు. అంటే నున్సియో గారు అంటే ఒక్కొక్క దేశానికి, ఇప్పుడు మనకు భారతదేశానికి ఢిల్లీ హెడ్ క్వార్టర్, ఆ ఢిల్లీ హెడ్ క్వార్టర్లో ఉంటాడు ఆయన నున్సియో గారు. అలాగనే కార్డినల్ గారు అంటే ఈయన ఇంటర్నేషనల్ సంఘ కాపరి కాబట్టి వాళ్ళిద్దరూ రావడం జరిగింది. మరియు కెథోలికా బిషప్ కాన్ఫరెన్స్ అట్లా తెలంగాణ అయితేనేమి, ఇట్లా ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, అందరూ బిషపులు ఇక్కడికి వచ్చి సాగినాల పాల్ ప్రకాష్ గారిని దీవించి ఆయన పట్టాభిషేకములో పాల్గొని ఆయనను దీవించి కడప కథోలిక్ ప్రజలు, కథోలిక్ ప్రజలనే కాదు, కడప ముస్లిం ప్రజలైనా కానీ హిందూ ప్రజలైనా కానీ క్రిస్టియానిటీకి మతభేదం లేదు. కాబట్టి అందరూ ప్రజలు దేవుని దృష్టిలో ఒకటే. కాబట్టి అల్లా అయినా కానీ, జీసస్ అయినా కానీ, వెంకటేశ్వరుడైనా కానీ మన విద్వేష దూరాలను పక్కన పెట్టి అందరము మనము కులమత భేదాలు సృష్టించకుండా దేవుని నీడలో యొక్క దేవుడు ఎవరికైతే ఫెయిత్ is important, ఎవరైతే వాళ్ళకు నమ్మకం. ఇప్పుడు నేను I'm a Christian అంటే ఫస్ట్ బై బర్త్ హిందూ దేశం భారతదేశము. ఒక మనం భారతదేశంలో ఫస్ట్ హిందూ దేశము. నా పేరు విజయ్ కుమారు. మళ్ళీ బాప్తిసం తీసుకున్నా. బాప్తిసం తీసుకుంటా అంటానే నేను ముస్లింను కించపరచను, ఆ, క్రిస్టియన్ కించపరచను. ఫెయిత్, నమ్మకము, ఆ నమ్మకము ప్రతి ఒక్కరూ పెట్టుకొని కులమత ద్వేషాలు లేకుండా, ప్రపంచ దేశాలలో కులమత దేశాలు ఇవన్నీ లేకుండా చల్లగా కాపాడాలని. అలాగనే ఈరోజు దినము నూతన బిషపు అయినటువంటి కడప కెథోలికా క్యాథలిక్ చర్చికి ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదములు, పేద ప్రజలకు ఆయన పరిపాలన కానీ కులమత భేదాలు లేకుండా ఉండాలని నేను ఆశా ఆశాసిస్తున్నాను.